దోలే దోలే हाँ.
ఉండండి, నేను చెప్తా. అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రచార పర్వాన్ని పురస్కరించుకొని రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో మూడు నాలుగు వార్డులో పర్యటిస్తున్నాం. ఇక్కడ ఉన్న దుస్థితి మీరు చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏమన్నా అంటే ఇట్లా రోడ్లపైన మురికి నీళ్లు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోగాలతో ఇక్కడ ప్రజలు రోగాలతో ప్రజలు బాధపడుతున్నారు. ఈరోజు ఒకటే అడుగుతున్నాం శ్రీకాంత్ రెడ్డిని, అయ్యా నువ్వు చేసిన అభివృద్ధి ఇదేనా? గ్రేడ్ వన్ మున్సిపాలిటీ అని చెప్పి పన్నులు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వేలాది రూపాయలుగా మీరు రాబడుతున్నారు. పన్నులు తీసుకోవడం తప్పక ఇంకా ఏం అభివృద్ధి అనేది ఈ వార్డులలో కనపడడంలే. ఒక ప్రార్థనా స్థలం మసీదు పక్కలే ఇంత దుర్మార్గంగా ఉంది ఈ ప్రాంతము. ఇలానైనా మీరు అభివృద్ధి చేసినారు? ఉన్న ఒక్క వార్డులో కూడా అభివృద్ధి జరగలేదనే దానికి ఇదే నిదర్శనము. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోండి, మీరు ప్రజల్లోకి ఏ విధంగా పోతారో మీ ఆత్మసాక్షిగా మీరు ఒకసారి ఆలోచించాల. ముఖ్యంగా మైనార్టీల ఓట్లతో గద్దెనెక్కిన నీవు ఈరోజు చేసింది ఏంటంటే నీ కడుపు నింపుకున్నావు కానీ ఏ మైనార్టీ కుటుంబానికి నువ్వు మేలు చేయలేదు. ముఖ్యంగా రాయచోటిస్తున్న వేలాది కుటుంబాలు ఈ రోజు నీ ఐదు సంవత్సరాల పరిపాలన చూసి నవ్వుకుంటున్నారు. అయ్యా ఇప్పటికైనా నువ్వు ఓట్లు అడిగేదానికి నీకు ఏ విధమైన హక్కు లేదు. మరొక్కసారి వైసీపీ ప్రభుత్వానికి అధికారం ఇస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఊరంతా వల్లకాడు చేస్తారు. అందుకే ప్రజలారా ఒకసారి గమనించండి, ఏదైనా అభివృద్ధి జరగాలంటే మన ప్రాంతానికి రాయచోటికి తప్పకుండా ఈసారి మీరు తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే తప్పకుండా మనకు అభివృద్ధి అనేది ఏదో చంద్రబాబు గారి నాయకత్వంలో జరుగుతుంది. అందుకోసం ఇంకో నలభై రోజులు కష్టపడండి కార్యకర్తలారా. మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మన ఇండ్లు, మన ఊర్లు, మన వార్డులు ఏమన్నా అభివృద్ధి జరగాలంటే తప్పకుండా తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నాను.